రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఐదవ తేదీ పంజాబ్ సూపర్ కింగ్స్ అలాగే సిఎస్కే చెన్నై సూపర్ కింగ్స్ రెండు మ్యాచ్లు ఆడబోతున్నాయండి. ఆటలు మాత్రం చాలా వరకు మాత్రం ధర్మశాలలో ఆడబోతున్నాయి. ఆ మా ఆటలో మాత్రం చాలా వరకు మాత్రం రుతురాజ్ గైక్వాడ్ సారథ్యంలో చెన్నై టీంలో, అలాగే పంజాబ్ టీం శామ్ కర్రన్ సారథ్యంలో. కానీ ముఖ్యంగా మాత్రం టాస్ కీలకంగా ఉంటుందండి. అక్కడ టాస్ కీలకంగా ఉంటుంది. టాస్ గెలిచిన వా గెలిచిన వారికి చాలా వరకు మాత్రం ఇబ్బందులు ఉంటాయి, కానీ ఓడిన వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం బ్యాటింగ్ పరంగా బౌలింగ్ పరంగా చూస్తే మాత్రం పంజాబ్ది మాత్రం చాలా వరకు మాత్రం పై స్థానం ఉంటుందండి. చెన్నైది మాత్రం చెన్నైది కూడా మాత్రం చాలా వరకు పై స్థానం ఉంది. కానీ ఈ సంవత్సరం కొద్దిగా మాత్రం ఇబ్బందులు పడుతున్నారు వారు. కానీ ఆ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే ఓపెనర్లు చెన్నై తరపు నుంచి రుతురాజ్, రహానే, అలాగే మిడియారు శివం దుబే, అలాగే మిచెల్స్, మహేంద్ర సింగ్ ధోని చాలా వరకు మాత్రం వారి ఆట తీరులో మాత్రం ఈ మ్యాచ్లో మాత్రం చాలా వరకు మాత్రం హోరాహోరీగా సాగే అవకాశం ఉంది. బౌలర్లకు అలాగే బ్యాట్ అలాగే బ్యాట్స్మెన్లకు ఆ క్రీడాకారులకు చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. ఫీల్డింగ్ కూడా కీలకంగా ఉండే అవకాశం ఉందండి. నాలుగు గవ్వలు పడ్డా ఐదు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభసూచకం ఉన్నది వారి తరపు నుంచి మాత్రం. ముఖ్యంగా మాత్రం చెన్నై మ్యాచ్ మాత్రం విన్ అయ్యే అవకాశం ఉందండి. ఎక్కువ శాతం మాత్రం హోరాహోరీగా సాగిన మాత్రం చివరికి మాత్రం చెన్నై విన్ అయ్యే అవకాశం ఉన్నదండి. కానీ మాత్రం తప్పకుండా మాత్రం చెన్నై విన్ అయ్యే అవకాశం ఉంది. కానీ మాత్రం చెన్నై మ్యాచ్ అనే కాదు, పంజాబ్ మ్యాచ్ అనే కాదండి, ఏ మ్యాచ్లైనా సరే ఏం గెలిచినా ఓడినా క్రీడా స్ఫూర్తిలో తీసుకోవాలి. కానీ మాత్రం పంద్యాలకు బెట్టింగ్లకు మాత్రం సీరియస్గా తీసుకోవద్దండి. తీసుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది మీరే. కానీ మా ఈ క్రీడా ఈ క్రీడాన్ని మాత్రం ఈ క్రికెట్ అనే క్రీడని క్రీడా స్ఫూర్తిలో తీసుకుంటే చాలా వరకు మేలు కలిగే అవకాశం ఉన్నదండి. కానీ పంజాబ్ సూపర్ కింగ్స్ తరపు కూడా మాత్రం చాలా వరకు ఆల్రౌండర్లు ఉన్నారు, అలాగే బ్యాట్స్మెన్లు కూడా ఉన్నారు, బౌలర్లు కూడా ఉన్నారు. చాలా వరకు మాత్రం సరి సమాన యోగంలో ఉన్నారు. కానీ పై చేయ అవకాశం మాత్రం రుతురాజ్ గైక్వాడ్ సాధ్య సారథ్యంలో అలాగే ధోని గారి సారథ్యంలో ఐదు సార్లు ఛాంపియన్ అయిన ఆయన ఈ ఇండియన్ ప్రీమియర్ లీగ్ మ్యాచ్లో చాలా వరకు మాత్రం ఈ మ్యాచ్ మాత్రం చెన్నై గెలిచే అవకాశం కనిపిస్తుందండి గవ్వల శాస్త్ర ప్రకారం.